హమాస్ చీఫ్ ఎలిమినేషన్తో మిడిల్ ఈస్ట్ టెన్షన్ పీక్స్కు చేరిపోయింది. ఇజ్రాయెల్పై ప్రతీకారం తప్పదని హమాస్తో పాటు ఇరాన్, హిజ్బుల్లా తీవ్ర హెచ్చరికలు చేస్తున్నాయి. ఇరాన్ అయితే టెల్ అవీవ్పై దాడికి సిద్ధమంటోంది. కానీ ఇజ్రాయెల్ మాత్రం ఈ హెచ్చరికలను సీరియస్గా తీసుకోవడం లేదు. పైగా తన టార్గెట్ లిస్టులో ఉన్న హమాస్ కమాండర్లపై అంతే సీరియస్గా యాక్షన్ కొనసాగిస్తోంది. దీంతో ఐడిఎఫ్ నెక్స్ట్ టార్గెట్ చేయబోయేది ఎవరు అన్న ప్రశ్న ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ఇంతకు హమాస్ను నామరూపాలు లేకుండా చేస్తానని శపథం చేసిన ఐడిఎఫ్ నెక్స్ట్ టార్గెట్ ఎవరు? హమాస్ టాప్ కమాండర్ సిన్వర్ ఎలిమినేషన్కు నిజంగా రంగం సిద్ధమైందా? Watch the story.
హమాస్తో యుద్ధం, ఇజ్రాయెల్ నెక్స్ట్ టార్గెట్ ఎవరు? హనియే తర్వాత ఐడిఎఫ్ ఎవరిని లక్ష్యం చేసుకోనుంది? Hamas top commander Yahya Sinwar ఎక్కడున్నారు? ఇస్మాయిల్ హనియే, ఫువాద్ ఖక్ర్ వీరిలో ఒకరు హమాస్ చీఫ్, మరొకరు హిజ్బుల్లా టాప్ కమాండర్. ఈ ఇద్దరు ఇజ్రాయెల్కు బద్ధ శత్రువులు. కానీ 12 గంటల వ్యవధిలోనే ఇద్దరు హత్యకు గురయ్యారు. టెహ్రాన్లో హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియే హత్యకు గురయ్యాడు. దీనికి కొన్ని గంటల ముందు ఫువాద్ ఖక్ర్ బీరుట్లో హత్యకు గురయ్యాడు. ఈ రెండు హత్యల్లో ఫువాద్ని హతమార్చింది తామేనని ఇజ్రాయెల్ ఎయిర్ ఫోర్స్ బాధ్యత తీసుకున్నప్పటికీ హనియే మరణంపై మాత్రం ఇజ్రాయెల్ తమ ప్రమేయం లేదని చెబుతోంది. కానీ హనియేను చంపాల్సిన అవసరం మరెవరికీ లేదనేది ఇరాన్ వర్షన్. హనియే విషయంలో అందరికీ ఇజ్రాయెల్ పైనే అనుమానాలున్నాయి. ఎందుకంటే ఇలాంటి ఆపరేషన్లు నిర్వహించడంలో మొసాద్ను మించిన మొనగాడు లేడని అందరికీ తెలుసు. మరి మొసాద్ నెక్స్ట్ టార్గెట్ చేయబోతోంది ఎవరిని? మిడిల్ ఈస్ట్ తో పాటు యావత్ ప్రపంచాన్ని ఉత్కంఠకు గురి చేస్తున్న ప్రశ్న ఇదే. Yahya Sinwar Mossad killing list లో ఈ పేరు టాప్ లో ఉంటుంది. ఆ మాటకొస్తే హమాస్ చీఫ్ కంటే ముందే సిన్వర్ ను టార్గెట్ లిస్ట్ లో పెట్టుకుంది మొసాద్. ఎందుకంటే ఇజ్రాయెల్ పై అక్టోబర్ 7న జరిగిన విధ్వంసానికి మాస్టర్ మైండ్ ఇతడు. అందుకే ఇతడిని నయా బిన్ లాడెన్ గా ఇజ్రాయెల్ ప్రకటించింది. అతడి లక్ష్యంగానే గాజాలో భూతల దాడులకు ఇజ్రాయెల్ దిగింది. గతేడాది నవంబర్లో యాహియా సిన్వర్ ను చుట్టుముట్టామని, అతడున్న బంకర్ను నియంత్రణలోకి తీసుకున్నామని ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. గాజా సిటీలోకి ప్రవేశించిన సైన్యం అతడి బంకర్ను కనుగొన్నదని, సహాయకులతో సంబంధం లేకుండా ఒంటరిగా ఉన్నాడని ఇజ్రాయెల్ రక్షణ మంత్రి యోవ్ గ్యాలంట్ వెల్లడించారు. ఇదే సమయంలో యుద్ధం తుది దశకు చేరుకుందని సంచలన ప్రకటన చేశారు. ఒక్కడిని చంపితే యుద్ధం ముగుస్తుందని చెప్పారంటేనే ఇజ్రాయెల్పై హమాస్ దాడుల వెనుక అతడి పాత్ర ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. కానీ చిక్కినట్టే చిక్కిన సిన్వర్ ఎప్పట్లానే మాయమైపోయాడు. ఆ రోజు నుంచి సిన్వర్ ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు. 1962లో జన్మించిన సిన్వర్ దక్షిణ గాజాలోని ఖాన్ యూనిస్ నగరంలో పెరిగి పెద్దయ్యాడు. అప్పట్లో ఖాన్ యూనిస్ నగరం ఈజిప్ట్ నియంత్రణలో ఉండేది. సిన్వర్ కుటుంబం మొదట్లో అష్కెలోన్లో స్థిరపడింది. కానీ 1948లో ఆ ప్రాంతాన్ని ఇజ్రాయెల్ ఆక్రమించిన తర్వాత గాజాకు తరలి వెళ్లారు. సిన్వర్ గాజాలోని ఇస్లామిక్ యూనివర్సిటీ నుంచి అరబిక్ స్టడీస్ లో బ్యాచిలర్ డిగ్రీ పొందాడు. 24 ఏళ్ల పాటు జైలు జీవితం గడిపాడు.
1982లో విధ్వంసకర కార్యకలాపాలకు పాల్పడినందుకు తొలిసారిగా అరెస్టయ్యాడు. పాలస్తీనా ఉద్యమంలో ఇజ్రాయెల్ గూఢచారులపై దాడులు చేయడానికి సాలా షెహడేతో జతకట్టి ఓ గ్రూపును ఏర్పాటు చేశాడు. ఇజ్రాయెల్ బలగాల చేతుల్లో షెహడే మరణించిన తర్వాత 2002లో హమాస్ మిలిటరీ విభాగానికి సిన్వర్ సారథ్యం వహించాడు. ఆ రోజు నుంచి సిన్వర్ వెనుతిరిగి చూడలేదు. ఇజ్రాయెల్లో విధ్వంసమే లక్ష్యంగా అడుగులు వేశాడు. 2015లో సిన్వర్ను అమెరికా వాంటెడ్ ఇంటర్నేషనల్ టెర్రరిస్టుల జాబితాలో చేర్చేంతటి స్థాయికి చేరాడు. 2017లో గాజాలో హమాస్ అధిపతిగా సిన్వర్ ఎన్నికయ్యాడు. ఆ తర్వాత గాజా స్ట్రిప్లో వందలాది టన్నెళ్లను నిర్మించే ప్లాన్కు సూత్రధారి కూడా యాహియా సిన్వరే. మరోవైపు ప్రస్తుతం హత్యకు గురైన Hamas political bureau head Ismail Haniyeh తర్వాత సిన్వర్ రెండవ స్థానంలో నిలిచాడు. హనియే స్వచ్ఛంద ప్రవాసంలో నివసిస్తున్నందున గాజా వాస్తవ పాలన సిన్వర్ చేతుల మీదే నడిచేది. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా దళాలను సమర్థవంతంగా సమీకరించాడు. ఆవేశపూరిత ప్రసంగాలతో పేరు పొందిన సిన్వర్ హమాస్కు సంపూర్ణ విధేయత చూపేవాడు. హమాస్ కార్యకర్తల నిఘా విషయంలో ఏమాత్రం రాజీకి వచ్చేవాడు కాదని అంటుంటారు. ఈ క్రమంలోనే ఇజ్రాయెల్పై ప్రతీకారం కోసం ఏళ్ల తరబడి కుట్రలు చేసి అక్టోబర్ 7న అమలు చేశాడు. ఫలితంగా వేలాది మంది మరణాలకు కారకుడిగా మారాడు. అందుకే ఇజ్రాయెల్ సిన్వర్ను గాజా బిన్ లాడెన్ గా ప్రకటించింది. తమ దేశంపై దాడులు జరగానే సిన్వర్ కోసం వేట మొదలుపెట్టింది. చివరికి సిన్వర్ ఏ టన్నెల్స్ అయితే తమకు భద్రత ఇస్తాయని భావించాడో ఆ టన్నెళ్లని భూస్థాపితం చేస్తూ ఆపరేషన్ ముందుకు తీసుకువెళ్లింది. కానీ అతన్ని అంతం చేయడంలో మాత్రం ఇప్పటి వరకు విజయం సాధించలేకపోయింది. మొసాద్ ప్రస్తుత దూకుడు చూస్తుంటే తన నెక్స్ట్ టార్గెట్ సిన్వర్ అని స్పష్టంగా కనిపిస్తోంది. ఆపరేషన్ డెత్ ఆఫ్ గాడ్ వివిధ దేశాల్లో ఉన్న శత్రువుల్ని అంతం చేసేందుకు ఇజ్రాయెల్ గత ప్రధాని గోల్డా మేయర్ చేపట్టిన ఆపరేషన్ ఇది. ప్రస్తుతం నెతన్యాహు కూడా ఆయన అడుగుజాడల్లోనే నడుస్తున్నట్టు కనిపిస్తోంది. వివిధ దేశాల్లో ఉన్న హమాస్ కీలక నేతల్ని ఏరివేసేలా తమ దేశ నిఘా సంస్థ మొసాద్కు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. ఎక్కడో ఇరాన్లో ఉన్న హనియను అంతం చేయడంతో ఈ ఆపరేషన్ తెరపైకి వచ్చింది. హమాస్లో కీలక నేతలెవరు, వాళ్ళు ఏ ఏ దేశాల్లో ఉంటున్నారు వంటి వివరాలు ఇప్పటికే నెతన్యాహు దగ్గర ఉన్నట్లు నివేదికలు చెబుతున్నాయి. సాధారణంగా హమాస్లోని కీలక నేతలంతా తుర్కీ, లెబనాన్, ఖతార్ దేశాల్లో ఉంటున్నారు. అక్కడి నుంచే కార్యకలాపాలను కొనసాగిస్తున్నారు. వాళ్లను మట్టుబెట్టేందుకు ట్రాక్, హంట్, కిల్ అంటే అనుసరించు, వేటాడు, చంపు అనే సూత్రాన్ని ఇజ్రాయెల్ పాటిస్తున్నట్లు సమాచారం. ఈ యాక్షన్లో హనియే కథ ముగిసిపోయింది. ఇక మిగిలింది Yahya Sinwar, Khaled Mashal. Khaled Mashal Hamas polit bureau వ్యవస్థాపక సభ్యుడు. కథ ముగిసిపోతే హమాస్ స్టోరీకి అదే ఎండ్ కార్డ్ అవుతుంది.